ఎక్కడో ఎప్పుడో మీరు చెప్పినట్టు గుర్తు సార్, అంటే రొమాంటిక్ సీన్స్ చేసేటప్పుడు నేను కొంచెం ఇబ్బంది పడతాను అని.
అంటే మీకు నాకు ముందు నేను చాలా ప్రిపరేషన్ తీసుకుంటాను. ఇప్పుడు మా చెట్టు దగ్గర ఒక తను హగ్ చేసుకునే సీన్ ఉంటుంది. ముందు చాలాసేపు అలా ఒక్కనే కూర్చుంటాను. ఒక చిన్న ఎబ్బెట్టు ఉంటుంది నాకు, పట్టుకోవాలి అని చేయాలంటే
కొంచెం ఇబ్బంది పడతారు.
ఇబ్బంది పడతాను, 100% ఇబ్బంది పడతాను.
ఓకే,
అందుకనే మొదటి సినిమాల్లో అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేశాను చాలా సినిమాలు. అందుకని ఇప్పుడు హీరోయిన్ దూరం కూడా అది ఏదో చిన్న ఇబ్బంది ఉంటుంది అది చేయడానికి.
నడుము చూస్తూనే టైం అయిపోతుంది, అది ఏదో వెళ్ళి మాట్లాడతారేమో అని ఎక్స్పెక్ట్ చేసే లోపు అయిపోతుంది అక్కడ.
ఇది అంటే యాక్చువల్గా ఇప్పుడు మాకు ఎలా ఉంటుందంటే, మేము సినిమా చేసేటప్పుడు మాకు అసలు ఎవరు ఎదురుగా ఎవరు ఉండదు, అమ్మాయి నడుము కనిపించదు, ఎవరు ఉండదు, మేము ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలి అంతే.
అంటే ఖుషి సినిమా అలాంటిది ఏమైనా?
ఎవరికైనా ఎవరైనా నేననే కాదు.